పల్నాడు గడ్డపై సీఎం చంద్రబాబు గారి పవర్ఫుల్ స్పీచ్. రౌడీజం చేసినా విధ్వంసం చేసినా చూస్తూ ఊరుకోను. నేను రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదు ముఖ్యమంత్రిని. నేరాలు వద్దు, ఘోరాలు చేయొద్దు, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. సీఎం చంద్రబాబు.
చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో. ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేస్తే, నేరాలు-ఘోరాలు చేస్తే, నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు, తొంభై ఐదులో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మంచి కార్యక్రమాలకు రండి, ప్రజల అభిమానాన్ని పొందండి. నేరాలొద్దు, ఘోరాలు చేయొద్దండి, ప్రజలపైన దాడులు చేయొద్దండి. అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడదాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా.